రాష్ట్రంలో భూభారతి చట్టాన్ని ప్ర‌యోగాత్మకంగా పరిశీలించి ప్ర‌జల నుంచి వచ్చే సూచనలు, సలహాలను పరిగణనలోకి తీసుకొని అవ‌స‌ర‌మైతే మార్పులు చేస్తామని, ఈ చట్టాన్ని భూ యజమానులకు మరింత చేరువ చేస్తామని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. భూభారతి రైతులకు శ్రీరామరక్ష అని ఈ కార్యక్రమం తరపున తెలిపారు.
తీసుకొచ్చుకున్నాం. వేదిక మీద ఉన్న రెవెన్యూ అధికారులు, ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులైన అన్నదమ్ములు, ఆడబిడ్డలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఇంకా వేదిక మీద మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు చాలా మంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఇందిరమ్మ రాజ్యాన్ని మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చి సుమారు 15 నెలలు పూర్తయి 16వ నెలలో మనం ఈనాడు ఉన్నాం. తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆనాటి ప్రభుత్వం ఆలోచన రహితంగా ఏదైతే 2020 చట్టము ద్వారా ధరణిని తీసుకొచ్చిందో, ఆ ధరణితో సామాన్య ప్రజలకి ఎన్ని ఇబ్బందులు, కష్టాలు ఆనాటి ప్రభుత్వ చొరవతో వచ్చాయో వాటిని విముక్తి చేయటానికే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ భూభారతి 2025 చట్టాన్ని తెచ్చుకున్నాం. గౌరవ కలెక్టర్ గారు, నా సహచర మిత్రులు ఇంతకు ముందు చాలా విషయాలు మీకు చెప్పారు. గౌరవ కలెక్టర్ గారు చట్టాన్ని గురించి, ఆ చట్టం మీకు చుట్టంలా ఎలా పని గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈ చట్టాన్ని చేయటానికి ముందు ప్రజల కష్టాలు ఏమున్నాయో తక్షణం ఆ కష్టాలు ఏమి తీర్చగలుగుతామో అని దాని మీద పూర్తిగా విచారించి ఒక కమిటీని వేసి ఆ కమిటీస్ ఇచ్చిన ప్రతి సూచనని అమల్లోకి తెచ్చి ఈ భూభారతి చట్టాన్ని తేటానికి ముందు అనేక ప్రాంతాలలో అన్ని జిల్లా కలెక్టర్లు మీ అందరి సూచనలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని చివరికి ప్రతిపక్షం వాళ్ళు చెప్పిన సూచనలు మంచివైతే వాటిని కూడా క్రోడీకరించి దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాలలో అక్కడున్న రెవెన్యూ చట్టాన్ని క్షుణ్ణంగా చదివి దాంట్లో మంచి వాటిని అన్నింటినీ మన ఈ భూభారతి చట్టంలో పెట్టి ఒక అద్భుతమైన చట్టాన్ని తయారు చేసి పబ్లిక్ డొమైన్లో తయారు చేసిన చట్టాన్ని 60 రోజులు ఉంచిన తర్వాత అసెంబ్లీలో ఈ చట్టాన్ని పెట్టడం జరిగింది.
అసెంబ్లీలో చట్టం పెట్టినప్పుడు ఆ దొరవారి తొత్తులు అసెంబ్లీలో ఎలా ప్రవర్తించారో, ఒక నరరూప రాక్షసుల్లా ఇటు నా మీద, అటు స్పీకర్ గారి మీద ఆ చట్టానికి సంబంధించిన కాగితాలన్నింటినీ చించి మా మీద విసిరి ఈ చట్టాన్ని ఆపటానికి ఎలా ప్రయత్నించారో మీరందరూ ప్రత్యక్షంగా టీవీలో చూశారు.